నువ్వు చదువుకున్నావా, నీకు సంస్కారం తెలియదా? వచ్చినా కూడా మాట్లాడను. నేను ఇంత పెట్టినా అంత పెట్టినా అవి ఇస్తే ఎన్నిఖర్చులు పెట్టినా కూడా అమ్మాయి వాళ్ళది పెత్తనం ఉంటుందా? ఒలుగపోయినప్పుడు కారు కొంటా అన్నారు, కారు కొనలేదు. టీవీ నెగిటివ్గా చూస్తే మొత్తం నెగిటివే కనిపిస్తుంది. గంటల నుంచి బట్టలు చూపిస్తున్నా కూడా ఏ ఒక్కటి కూడా నచ్చలేదు. బావ అయితే మా సార్ని ఒప్పించడానికి చూస్తుండ్రు. నీకు చాలా మంచిగా ఆలోచించిండు. అన్న రోజు మురిపానికే వేసుకొని ఇంట్లో పెట్టి పూజ చేయాలి అంటే బావ పక్కకు తీసుకొచ్చిండు నాన్నని. ఇంటికి వచ్చే వరకు మన ఇంటి పక్కన వాళ్ళు 1000 కండ్లతోని మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇట్లా గాల్లో మేడలు కట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇంకా నిన్న బ్రెడ్ చేసిన అని చెప్పిన కదా, అదే బ్రెడ్తోని మార్నింగ్ అయితే టిఫిన్ చేస్తాను. ఇంట్లో చేసిన బ్రెడ్ కదా, ఒక 3 రోజుల పాటు అయితే స్టోర్ ఉంటుంది. మనం ఆలోపు వాడుకుంటే చాలా మంచిది. మా పిల్లలకేమో బ్రెడ్ జాము, మా సార్కేమో కొంచెం బ్రెడ్ ఉప్మా లాగా చేసి పెడతాను. ఇక మొన్న చెప్పిన కదా నా పెళ్లి బట్టలకు బిల్లు 27,000 అయినాయి అని చెప్పేసి, దానికి ఒకరు ఇలా కమెంట్ పెట్టారండి, నువ్వు చదువుకున్నావా, నీకు సంస్కారం తెలియదా, ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు చేస్తారు పెళ్ళి, కనీసం నువ్వు ఇక్కడ నీ పేరెంట్స్కి కూడా విలువ ఇస్తలేవు అని చెప్పేసి ఒకరు అన్నారు. ఇక్కడ నేను ఒకటే చెప్తాను, మా అమ్మ నాన్నని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితేనే నేను ఊరుకోను. అలాంటి నేను వాళ్ళని తక్కువ చేసి అసలు చచ్చినా కూడా మాట్లాడను. నేను ఎప్పుడు మా అమ్మ నాన్నలతో ఉన్నంతసేపు నేను సంతోషంగా మా అమ్మ నాన్నని సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటాను. నేను ఒకటి గమనించాను, నేను ఉన్న 3-4 రోజులైనా సరే మా అమ్మ మా నాన్న చాలా తృప్తిగా ఉంటారు. మీకు తెలుసా, ఇప్పటికీ మా అమ్మ నాకు అన్నం తినిపిస్తుంది. నేను మా అమ్మ దగ్గర పోయిననుకో, మా అమ్మకి ఏంటంటే ఈ మధ్యన ఒక 1 ఇయర్ నుంచి అయితే షాప్ పెట్టుకుంది. అయినా కూడా సరే అమ్మ ఇంటికి వచ్చే వరకు నైట్ 10, 11 అట్లా అవుతుంది. అప్పటి వరకు నేను తినకుండా ఉండి మా అమ్మ వచ్చిన తర్వాత తినిపించాకే నేను అన్నం తింటా. నేను మా అమ్మతోనైతే అట్లుంటా. ఇక మా నాన్నతో అంటారా, మా నాన్నకు నేను డబ్బులు పెట్టడం, నేను ఇంత పెట్టినా అంత పెట్టినా అవి ఇస్తే ఇంకా వేరే పెడతా, అవి ఇయ్యంది నేను కొత్తవి పెట్టను అని చెప్పేసి మా నాన్నతో ఎప్పుడు లెక్కలు మాట్లాడుతూనే ఉంటా. ఇదైతే నాకు చాలా ఇష్టం. ఎందుకు అంటే అదొక తృప్తి ఉంటుంది మా నాన్నతో లెక్కలు మాట్లాడితే. నేను అలా అడిగినంత మాత్రాన మా నాన్న ఏమి ఇవ్వరు, నేను వాళ్ళ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోను. కాకపోతే నాన్నతో అలా చేయడం నాకు ఒక సరదా. నేను మా అమ్మ నాన్నలతో స్పెండ్ చేసే టైంలో చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకుంటా. అవి ఇప్పటివరకు ఎప్పుడూ పబ్లిక్లో పెట్టలేదండి. ఒకవేళ మీకు చూడాలనిపిస్తే నాకు కామెంట్ చేస్తే మీకైతే మా అమ్మని మా నాన్నని మీకు చూపిస్తానండి. మీకు చూపిస్తే నాకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. మరి మీరేమంటారో కమెంట్ చేసి చెప్పండి. మొన్న నా బట్టలకి 27,000 అయిందని చెప్పిన కదా, అయితే ఉన్నంతలో పెట్టిండ్రు, దానికి పబ్లిక్ చేయడమా నీకేం అవసరం అని చెప్పేసి అడిగారు. నేను ఒకటే చెప్తాను, మా నాన్న అత్తయ్య వాళ్ళకి ఇంట్లోకి 2 లక్షలు ఇచ్చిండు. మళ్ళీ ఆ తర్వాత రిసెప్షన్ రోజు అంటే పెళ్ళైన నెక్స్ట్ రోజు సమూర్త బియ్యం పోయడానికి ఇంట్లో అందరికీ బట్టల పైసలు సపరేట్గా అడుగుతారు. మా నాన్న నాతో కలిపి మా ఇంట్లో ఉన్న 12 మందికి బట్టల పైసలు ఇచ్చిండు. మళ్ళీ అమ్మాయి వాళ్ళతోనే అబ్బాయికి బట్టలు ఇప్పిస్తారు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అబ్బాయి వాళ్ళు అమ్మాయికి ఒక్కదానికే ఇప్పిస్తే అమ్మాయి వాళ్ళకు పైనుంచి ఇగో ఈ ఖర్చులు అన్నీ ఉంటాయి. ఇక ఈడ ఎన్ని ఖర్చులు పెట్టినా కూడా అమ్మాయి వాళ్ళది పెత్తనం ఉంటుందా? ఉండనే ఉండదు. ఖచ్చితంగా అబ్బాయి వాళ్ళే పెత్తనం చేస్తారు. మరి వాళ్ళకు ఏ ఒక్కటి తక్కువైనా కూడా మాకు ఇది తక్కువైంది, సామాన్లో ఇగో ఈ సామాన్ పెట్టలేదు, అలగపోయినప్పుడు కారు కొంటా అన్నారు, కారు కొనలేదు, టీవీ పెడతా అన్నారు, టీవీ పెట్టలేదు అని చెప్పేసి ఎప్పుడూ అడుగుతూనే ఉంటారు కదా. మరి అమ్మాయి వాళ్ళు పెట్టేవేమో ఖర్చులు, వాళ్ళకేమో స్తోమతకు తగ్గట్టు పెట్టింది కదా అని చెప్పేసి వాళ్ళు కాంప్రమైజ్ అవ్వరు. కానీ పెళ్లి కొడుకు వాళ్ళు అమ్మాయికి ఒక్కదానికి బట్టలు కొనిస్తే వాళ్ళకు స్తోమతకు తగ్గట్టు పెట్టిండ్రు అని చెప్పేసి ఎందుకు అనుకోవాలి? మనం కూడా కొట్లాడి తీసుకోవచ్చు కదా. మనకు కూడా అడిగే ఆప్షన్ ఉంది. కానీ ఆడ మా అమ్మ మా పెద్దమ్మ అడగలేకపోయినరు. ఆడ కలర్స్ బాగాలేవు, నాకు నచ్చలేదు, వేరే షాప్లకు అయితే పోలేదు అన్నట్టుగా అయితే నేను చెప్పిన. అంతేగాని 27,000 చాలా తక్కువ పెట్టిండ్రు అని చెప్పేసి నేను వాళ్ళని అసలు తక్కువ చేసి మాట్లాడలేదు. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తాను. మనం ఒక విషయాన్ని పాజిటివ్గా చూస్తే దాంట్లో మనకు అంత పాజిటివ్గానే కనిపిస్తుంది. అదే నెగిటివ్గా చూస్తే మొత్తం నెగిటివే కనిపిస్తుంది. నేను ఏంటంటే ఫైట్ చేయొచ్చు, కానీ ఆడ నాకు నచ్చలేదన్నా కూడా నేను సప్పుడుగా అంటేనే ఉన్నా అని చెప్పిన. అంతేగాని వాళ్ళనేం తక్కువ చేసి మాట్లాడలేదు. ఇక నా షాపింగ్ అయితే అయిపోయింది. మేము చీరలు చూడడానికి వచ్చినాం కదా, అప్పుడు మా సారు, మా ముగ్గురు బావలు, మా నాన్న పెళ్లి కొడుకు బట్టలు చూడడానికి అయితే పైకి వెళ్ళిండ్రు. ఇక ఈలోపు మా అమ్మ మా అత్తమ్మ ఇద్దరైతే పెట్టుబోతల చీరలు అయితే తీసుకుండ్రు. ఇక మా అత్తమ్మ అన్నది, ఈ ఆడోళ్ళ చీరలకే లేట్ అవుతుందంటే వామ్మ ఈ మొగోళ్ళేంది ఇంతసేపు బట్టలు చూస్తారు, మనం చీరలకు వచ్చినప్పుడు ఈడ చూపిస్తున్నప్పుడు పైకి వేరు ఇంకా వస్తలేదని చెప్పేసి మా అత్తమ్మని పైకి పోదాం పా అంటే అందరం కలిసి అయితే పైకి పోయినాం. మేము పోయేసరికి మా సారు ఒక్కటి కూడా తీసుకోలేదు తెలుసా. ఎందుకు అంటే ఆడ మా సార్కి ఆ షాప్లో రేట్స్ ఎక్కువగా అనిపిస్తున్నాయంట. ఇక మా బావలేమో ఇట్లా చూడరా, ఇగో ఇట్లా బాగుంటుంది అని చెప్పేసి రకరకాలుగా చూపిస్తుండ్రు. అంటే ఉంటాయి కదండి కుర్తా సెట్స్, కోట్స్ ఇవన్నీ ఉంటాయి, అట్లా చూపిస్తారు. కానీ మా సార్కి ఏది కూడా నచ్చలేదు, అన్నిటికైతే వద్దు వద్దు అంటుండ్రంట. ఇడ మా ముగ్గురు బావలని చెప్పిన కదా, ఇద్దరేమో మా సార్ వాళ్ళ సొంత అన్నలు, ఇంకొక బావనేమో మా సార్ వాళ్ళ పెద్దమ్మ కొడుకు, మా అక్క వాళ్ళ హస్బెండ్. మా సొంత అక్కనైతే మేనోళ్ళకే ఇచ్చినామని చెప్పినాం కదా వాళ్ళిద్దరిని. అయితే మా దిక్కేమో మా లింగస్వామి బావ పెద్ద అనమాట. అంటే ఇంకా సొంత అక్క భర్త కదా, మరి మరదలు పెళ్లి పనులన్నీ ఆయనే చూసుకుంటారు కదా. అయితే మా లింగస్వామి బావ ఏమనుకున్నో ఇంటికి వచ్చినాక చెప్పిండు. అయితే మా సారు ఏ బట్టలు చూపించినా నాకు వద్దు వద్దు అంటుండు కదా, వీడేమో ఎంగేజ్మెంట్ ఇష్టం లేకుండానే చేసుకుండు. 3 గంటల నుంచి బట్టలు చూపిస్తున్నా కూడా ఏ ఒక్కటి కూడా నచ్చలేదు. ఏంది వీడు ఇట్లా చేస్తుండు, లాస్ట్కి వచ్చే వరకు ఏమైనా తిరకాసు పెడతాడా అని చెప్పేసి మా లింగస్వామి బావకు మస్తు టెన్షన్ అవుతుంది.
ఏంద్రా ఈడ నచ్చలేదారా, లేకపోతే వేరే షాపుకి పోదామా, లేకపోతే ఇగో ఇట్లా తీసుకో కుర్తా పాయింట్ అంట కోట్ వస్తుందంట, ఇగో ఈ కలర్ మంచిగా ఉంటుంది అంటే అని మా బావ అయితే మా సార్ని ఒప్పించడానికి చూస్తుండ్రు. నీకు ఈడ నచ్చకపోతే చెప్పురా, మనం బిల్ ఎంత అయినా సరే వేరే షాప్లోకి వెళ్ళి చూద్దాం అన్నట్టుగా కూడా మా సార్కి చెప్తే మా సార్ అన్నాడు కదా. మా సార్ ఇక్కడ చాలా మంచిగా ఆలోచించిండు. అన్న నువ్వు ఈడ కాదు ఏ షాప్లోకి పోయి చూపించినా కూడా నాకు ఇలాంటి బట్టలు నచ్చవు, నేను తీసుకోను అని చెప్పిండంట. మా బావ ఎందుకురా ఏమైందంటే ఇప్పుడు పెళ్ళి కోసం వేలకు వేలు పెట్టి ఈ బట్టలు తీసుకుంటా, ఆ తర్వాత ఒక్కరోజు సంబరం కోసం వేసుకొని ఆడ పడేస్తా, నేను దాన్ని వాడను చెయ్యను, నాకు సింపుల్ ఫార్మల్ పాయింట్ షర్ట్స్ ఉంటే చాలు, ఆ తర్వాత నేను స్కూలుకి కూడా వేసుకోపోవచ్చు. ఇప్పుడు ఇలా చూపిస్తుండ్రు కదా, ఇవన్నీ ఒక్కరోజు మురిపానికే వేసుకొని ఇంట్లో పెట్టి పూజ చేయాలి అంటే మా బావ అయితే అవే చూడరా అని చెప్పేసి మా బావ అంటే ఆడనేమో ఒక్క షర్టు 900, 1100, 1200 అట్లుందంట. ఇక పాయింట్ విషయానికి వస్తే 1700, 1600, 18 అట్లుందంట. ఇక మా సారేమో ఇగో నేను ఇంత రేటు బట్టలు అయితే నేను ఎప్పుడు తీసుకోలేదు, నాకు అసలు ఇంత రేటు వద్దే వద్దు, నేను ఒక్క షర్ట్కి 400, 500కు మించి పెట్టను, నాకు ఈడ బట్టలు నచ్చలేదు, నేను చిట్యాల తీసుకుంటా అని చెప్పేసి మా సార్ అన్నారంట. ఇక మా బావ వాళ్ళేమో సరేరా మిగతా బట్టలన్నీ చిట్యాల తీసుకుందువు, పెళ్లి రోజు వేసుకుంటారు కదా కోటు, అదొక్కటి ఈడ తీసుకో అంటే ఇక ఆడనైతే ఇక మెరూన్ కలర్ క్రీమ్ కలర్ ఉంటుంది కదా, అమ్మాయి అబ్బాయి ఇద్దరు మ్యాచింగ్ చేస్తారు, అట్లయితే కోటు తీసుకుండు. ఇక మా నాన్న డబ్బులు ఇద్దామని చెప్పేసి పాయింట్లకించి పైసలు తీస్తుంటే మా బావ పక్కకు తీసుకొచ్చిండు నాన్నని. ఇక పక్కకు తీసుకొచ్చి ఏం చెప్పిండంటే వాడు ఇప్పటికే అలిగినట్టుండు, సపోర్ట్ చేస్తలేడు, ఈడనే ఏ బట్టలు నచ్చుతలేడు, మరి నువ్వు పైసలు ఇంత అని ఇచ్చినావు అనుకో రేపు చిట్యాలకు పోయినాక మళ్ళీ ఆడ పైసలు సరిపోకపోతే మళ్ళీ కష్టం అవుతుంది, ఇక మళ్ళీ ఇప్పుడు ఆ మాట మనకెందుకు, ఇప్పుడైతే ఈ కోటుకు ఒకదానికి బిల్లు కట్టే రేపు చిట్యాలకు పోయి అయితే ఆయనకు బట్టలు ఇప్పిద్దామని చెప్పేసి మా బావ అన్నాడు. ఇక మా బావ చెప్తే దేనికైనా సరే మా నాన్న సరే అంటాడుగా. ఇక నాన్న బావ ఇద్దరు పోయి అయితే నెక్స్ట్ రోజు చిట్యాల మా సార్కి అయితే బట్టలు ఇప్పించిండ్రంట. మా సార్ చాలా సింపుల్గానే తీసుకుండ్రు. బిల్ వచ్చేసి 12,000 అయిందంట. మా పెళ్ళికి తీసుకున్న బట్టలు మా సార్ అయితే ఇప్పటి వరకు మంచిగా వేసుకుంటుండు. 7 ఇయర్స్ అవుతుంది. 7 ఇయర్స్ నుంచి కూడా ఆ షర్ట్స్ ఆ పాయింట్స్ అయితే చిన్నగా అవ్వలేదు, పెద్దగా అవ్వలేదు, కలర్ కూడా పోలేదు. మంచి క్వాలిటీ బట్టలు అయితే తీసుకుండు. మా సార్కి అయితే ఇప్పుడు మస్తు బట్టలు ఉన్నాయి. మా సార్కి పెళ్ళప్పుడు మేము తీసుకున్న బట్టలు, మళ్ళీ పెళ్ళి కొడుకుని చేస్తే అందరూ పాయింట్ షర్ట్స్ అట్లా పెడతారు కదా, బీరువా నిండా బట్టలు ఆడున్నాయి ఈడున్నాయి. మా సార్కి ఏమో అవి వేసి వేసి చిరాకు వస్తుంది, ఇవి ఎప్పుడు పాడైతే ఏ కొత్త స్టాక్ ఎప్పుడు తెచ్చుకోవాలి, 7 ఏళ్ళ నుంచి ఈ బట్టలే వేస్తున్నా అంటాడు. ఇక నేనే అప్పుడప్పుడు మన దగ్గర షాపింగ్ పోతా కదా, ఉండలేక మా సార్కి అయితే హాఫ్ షర్ట్స్ తీసుకొస్తా. తీసుకొచ్చినాక కూడా నువ్వు ఎందుకు తెచ్చినావు అని చెప్పేసి మా సార్ నాతో పంచాయతీ పెడుతూనే ఉంటాడు. ఇక అదంతా వేరే ముచ్చట. నాకు ఇప్పటికీ అనిపిస్తుంది పెళ్ళప్పుడు పెళ్లి కూతురు చేయడానికి చీరలు పెడతారు కదా, ఆ చీరలు, తర్వాత విష్ అప్పుడు 21కి వచ్చిన చీరలు, కన్నయ్య అప్పుడు 21కి వచ్చిన చీరలతో అయితే బీరువా మొత్తం నిండిపోయింది. దాంట్లో మళ్ళీ అన్ని సింపుల్ చీరలే, డైలీ వేర్ చీరలు ఉంటాయి అట్లా. ఇక మా సారేమో మంచి ఇప్పుడు బట్టలు వేసుకుంటాడు కదా, నాకు అనిపిస్తుంది పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు 21లప్పుడు అందరు చీరలు ఎందుకు పెడతారు, డ్రెస్సులు పెడితే మనకు మంచిగా రోజు ఒక డ్రెస్ వేసుకుంటుంటాం కదా, ఆ చీరలేమో ఇంటికాడ పెట్టి పూజ చేయాల్సి వస్తుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. నా చీరలు అన్నీ కూడా మా ఇంటికాడనే ఉంటాయి, బీహార్కి అయితే తీసుకురాలేదు నేను. ఇక ఇట్లయితే మా షాపింగ్ అయితే అయిపోయింది. మా సార్ వాళ్ళు షాపింగ్ అవ్వగానే ఇంటికి వెళ్ళిపోయినరు, మేము కూడా ఇంటికి వచ్చినాము. మనం పెళ్లి బట్టలు పోతే ఎట్లుంటుంది, మనం ఇంటికి వచ్చే వరకు మన ఇంటి పక్కన వాళ్ళు 1000 కండ్లతోని మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక సేమ్ గట్లనే మా ఇంటి పక్కన అక్క వాళ్ళు వదిన వాళ్ళు అయితే మా కోసం చూస్తుండ్రు. మేము ఇంట్లోకి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోగానే ఇక మా ఇంటి పక్కన అక్క, ఇద్దరు అక్కలు వదినలు అయితే మా బట్టలు చూడడానికి అయితే మా ఇంటికి వచ్చిండ్రు. ఇక ఆ బట్టల్ని చూడగానే అసలు ఏడ దొరికినాయి ఈ బట్టలు, ఏ షాప్లో తీసుకుండ్రు, ఏం బాగలేవు, గిట్లుంది, కలర్ డల్లుగుంది. రేట్ల గురించి ఏం మాట్లాడలే, వాస్తవంగా చెప్పాలంటే కలర్ డల్లుగుంది, ఇది బ్లూ కలరు, అది గ్రీన్ కలరు, గిట్ల తీసుకున్నావేంది పిల్ల అని చెప్పేసి నన్ను అంటుండ్రు. ఇక మా ఇంకో వదిననేమో మొన్న మా మరిది బిడ్డ పెళ్ళికి అయితే ఇగో గీడ బట్టలు తీసుకున్నాము, రేట్లు మంచిగా ఉన్నాయి, చీరల కలర్ కూడా మంచిగా ఉన్నాయి, ఆ షాప్లో పోతే అయిపోవు కదా, నన్నన్న తీసుకుపోతే బాగుండు కదా అని చెప్పేసి ఇక మా వదిన ఇట్లా అనేలోపే మా చిన్నక్క కూడా షాప్ నుంచి వచ్చింది. అక్క కూడా చౌటుప్పల్లో బట్టల షాప్లో చేసేది. మా అక్క బట్టలు చూసిన తర్వాత మా షాప్కి వచ్చిన అయిపోవు కదా, నిన్ననే కొత్త స్టాక్ వచ్చింది, ఇంతకన్నా మంచిగా ఆడున్నాయి అని చెప్పేసి అక్క అన్నది. ఇక వీళ్ళందరూ ఇట్లా అనడంతోనే మా అమ్మ అయితే అయోమయంలో పడ్డది. అంటే బట్టలు మంచిగా లేవా అని చెప్పేసి ఒకటికి 10 సార్లు ఒకటే అంటుంది. ఇక మా వాళ్ళందరూ అట్లా అనడంతోనే ఇక నేను కూడా ఆలోచనలో పడ్డా. ఎందుకు అంటే ఇప్పుడు మనకు ఒకటి నచ్చలేదనుకో, అది మన దగ్గర ఆల్రెడీ ఉంది, మనం తీసుకున్నాం, అది మనకు తీసుకున్నా కూడా నచ్చకపోతే మనకు మనమే సర్ది చెప్పుకుంటాం, తీసుకున్నాం అయిపోయింది కదా, ఇంకెందుకు దీని గురించి ఆలోచన అని చెప్పేసి. ఎప్పుడైతే పక్కన వాళ్ళు అది బాగలేదు అని చెప్పేసి కన్ఫర్మ్ చేస్తారో ఇక అది మనకు పూర్తిగా నచ్చకుండా పోతుంది. ఇక నేను ఒకటే అనుకున్నా, ఆల్రెడీ నేను తీసుకున్నా, బిల్లు కట్టినాం, ఇంటికి వచ్చినాం, ఇక ఇంటికి వచ్చినాక కూడా ఇది బాగలేదు, వేరే కలర్ తీసుకుంటే అయిపోవు, రేట్లు అయితే ఎక్కువ పడ్డాయి కానీ చీరలు మంచిగా లేవు అని చెప్పేసి అనుకోవడం వల్ల ఉపయోగం ఉంటుందా? ఏమి ఉండదు. నేను వెళ్ళి ఎట్లయినా ఆ షాప్కి వెళ్ళి ఇది నచ్చలేదు అని చెప్పేసి వాళ్ళకి రిటర్న్ ఇయ్యలేను, నా పైసలు కూడా తెచ్చుకోను. అయ్యో ఆ షాప్లోకి పోకపోతే బాగుండు, గీ షాప్లోకి పోతే బాగుండు, గాల్లో కలర్ మంచిగా ఉన్నాయంట అని చెప్పేసి ఇట్లా గాల్లో మేడలు కట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఏమి ఉండదు. ఆల్రెడీ అది జరిగిపోయింది, తీసుకున్నాం, అయిపోయింది. ఇక దాన్ని మార్చలేనప్పుడు దాని గురించి ఆలోచన ఎందుకు చెప్పండి. ఇక ఆ చీరలు నాకు నచ్చకపోయినా కూడా నాకు నేనే సర్ది చెప్పుకున్నా. ఒక 4 రోజులు 5 రోజులేమో 5 ఫంక్షన్లకు అట్లా కడతామేమో, కట్టిన తర్వాత ఎట్లాగో బీరువాలనే ఉంటాయి. ఇక ఈ చీరలలోనే మనం ముసలోళ్ళం ఏం కాదు కదా, లైఫ్ లాంగ్ ఈ చీరలు అయితే కట్టుకోం కదా, మంచి చీరలు వస్తే మళ్ళీ పోతూనే ఉంటాయి అని చెప్పేసి ఆలోచించిన. ఆ తర్వాత ఇక నేనైతే ముఖం ఏం మార్చుకోలేదు.
ఎందుకు అంటే ఆడ మా అమ్మ ఇబ్బంది పడుతుంది, అయ్యో అట్లనా ఇట్లనా బిల్లు ఎక్కువైందా, చీరల కలర్ మంచిగా లేవా అని చెప్పేసి. నేను ఆడ మా అమ్మకి ఏం చేయాలి, నాకు నచ్చినాయి అని చెప్పాలి. నేను అందుకే మా అమ్మకైతే అమ్మ నువ్వు ఎక్కువ ఏం ఆలోచించకే, ఆ చీరలు మంచిగానే ఉన్నాయి, నాకు నచ్చినాయి, రేపైతే మనం బ్లౌజులు కుట్టించుకుంటాం కదా, నువ్వు ఎక్కువ ఆలోచించకని చెప్పేసి మా అమ్మకైతే నేను చెప్పిన. ఇక నేను అట్లా చెప్పడంతో జర్ర మా అమ్మ అయితే నిమ్మల పడ్డది. ఎందుకు అంటే చూడ్డానికి వచ్చిన వాళ్ళందరూ ఇగో గీ చీర డల్లుగుంది, ఇగో గిది మెరుస్తలేదు, ఇదేమో పోగులు పోతుంది, గుడ్డికాయ పడ్డట్టుంది అని చెప్పేసి నానా వంకలు పెడతారు. ఇక మా అమ్మకేమో అయ్యో 27,000 పెట్టి తీసుకున్నాం కదా, అన్ని పైసలు పెట్టినా కూడా అందరు బాగలేదు అంటుర్రే అని చెప్పేసి అమ్మ కొంచెం టెన్షన్ అయిపోయింది. ఇక ఈడనైతే నా షాపింగ్ మా సార్ షాపింగ్ అయితే ఇద్దరిది అయిపోయింది. మా సార్ అయితే నెక్స్ట్ డే చిట్యాల తీసుకున్నా అని చెప్పినగా ఇక ఆయన కూడా నాన్న బట్టలు ఇప్పించిండు. ఇక నా పెళ్ళికి మా అమ్మ మా నాయన అయితే బట్టలు తీసుకోలేదు. నాన్నకు ఇంట్లో షర్టు పాయింట్ ఉంటే అమ్మ అది కుట్టిపించింది. ఇక అప్పుడు అమ్మకు ఫంక్షన్లప్పుడు లేకపోతే ఇంకా బియ్యం పోసినప్పుడు వాళ్ళ అమ్మగారు మా అక్కలు అప్పుడప్పుడు పట్టు చీరలు లెక్క తెస్తారు కదా 1000 1500 అల్లా, ఆ చీర ఒకటి ఇంట్లో ఉంటే బ్లౌజ్ కుట్టించుకొని అయితే అమ్మ అదే కట్టుకుంది. నాకు అనిపించింది మా అమ్మ ఒక్క కొత్త చీర కొనుక్కుంటే ఏమవుతుందా అని చెప్పేసి, కానీ ప్రతి చిన్న ఖర్చు కూడా వెనకేసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తారు కదా, మా అమ్మ కూడా గట్లనే ఆలోచించింది. ఈ 1500 ఈడ పెట్టకపోతే ఏనో ఒక దగ్గర అవుతాయి అన్నట్టుగా అయితే అమ్మ ఆలోచన చేసింది. కానీ మా అమ్మ నాకు పెళ్ళికి చీర కొనుక్కోలేదుగా, ఇప్పటికీ మా ఊర్లో ఏమైనా పండుగలు అవుతాయి కదా నేనే మా అమ్మకి చీర ఇప్పిస్తా. ఇదైతే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకో మొన్న చెప్పిన కదా పెళ్లి కూతురు చీరకు అమ్మ 600 పెట్టొద్దని చెప్పిందని, నేను వేరే రకంగా అయితే చెప్పలేదు. ఎట్లా చెప్పిన అంటే ఇప్పుడు పెళ్లి చీరనేమో ఒక్కరోజు కట్టుకొని బీరువాలో పెడతాం, అదే పెళ్లి కూతుర్ని చేసిన చీర కదా, మనకు పెళ్లి కూతుర్ని ఫస్ట్ ఎవరు చేస్తారు, మన అమ్మనే చేస్తుంది. అమ్మ చేసినప్పుడు ఆ చీరను కట్టుకున్నప్పుడు బయటికి పోయినప్పుడు అక్కడ ఇక్కడ పోతే ఇగో ఇది నా పెళ్లి కూతురిని చీరే, మా అమ్మ గిట్లా చేసిందని చెప్పేసి గొప్పగా చెప్పుకొని దాన్ని దాచుకుంటాం కదా. అదే 200 300 పెట్టి చీర తీసుకున్నాం అనుకో, పెళ్ళైన కొత్తలో అమ్మ పెట్టిందని చెప్పేసి ఎక్కువసార్లు అదే కట్టడంతో చీర పాడైపోతుంది. మనకు ఒక మంచి గుర్తుగా అయితే ఆ చీరను దాచుకోలేం కదా. అలాంటప్పుడు ఒక 400-500 పెట్టి మంచి చీర తీసుకోవచ్చు అన్నట్టుగా అయితే నేను చెప్పిన. అంతేగాని దాంట్లో ఎలాంటి తప్పుడు ఉద్దేశం అయితే లేదు. నాకు మా అమ్మ పెట్టిన చీర చాలా సింపుల్ చీర, 250 రూపీస్ ఏమో పడ్డది. కాకపోతే కలర్ చాలా బాగుండడంతో ఇక పెళ్ళైన కొత్తలో నాకు అది మంచిగా నచ్చి మస్తు సార్లు కట్టినా ఇక అది మొత్తం కలర్ తెలిసిపోయింది. అయినా కూడా అమ్మ పెట్టిన చీర కదా, ఇప్పటికీ బీరువాలో అయితే భద్రంగానే దాచుకున్నా. అయితే మీరు కూడా పెళ్లి కూతురు చేసే చీర దగ్గర మరీ తక్కువ ఉండాలని చెప్పేసి ఆలోచించకండి. మీకు ఒక గుర్తుగా దాన్ని దాచుకోవాలి మీరు ఫ్యూచర్లో అన్నట్టుగా అయితే నేను చెప్పిన కానీ ఆడ మా అమ్మనైతే తక్కువ చేసి నేను మాట్లాడలేదు. ఇగో మీతో ముచ్చట చెప్పుకుంటా నా పని అయితే చేసుకుంటున్నా. ఇట్లా బట్టలు ఆరేసినో లేదో మళ్ళీ వర్షం వచ్చింది, మళ్ళీ బట్టలు తీసి లోపలేసిన. ఇక మళ్ళీ ఈ బట్టలు ఇగో ఈ నుంచి ఆడదాకా వర్షినాక కూడా పెద్ద వర్షం వచ్చింది, మళ్ళీ తీసి అయితే ఇంట్లో వేసిన.
ఇక మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఈ వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే ఇగో నువ్వు గిట్లా తప్పు చెప్పినవురా అని చెప్పేసి మీరు నాకు కామెంట్ పెట్టి చెప్పండి, నేనైతే దాన్ని సరి చేసుకుంటాను. ఇక గిట్ల బట్టలు తీసినో లేదో ఇగో వర్షం అయితే మస్తు వస్తుంది. ఇక వీడియో అయితే అయిపోయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి.